Bhimavaram D N R కళాశాలలో డిగ్రీ ప్రథమ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో కొత్తగా చేరిన విద్యార్థులకు స్వాగతం పలుకుతూ ఇండక్షన్ కార్యక్రమం ఘనంగా నిర్వహించామని కళాశాల ప్రిన్సిపాల్ జి మోజెస్ తెలియజేశారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపాల్ జి మోజెస్ మాట్లాడుతూ కొత్తగా ప్రవేశించిన విద్యార్థులు కళాశాల వాతావరణానికి అలవాటు కావడంతో పాటు అకడమిక్, కో కరిక్యులర్, ఎక్స్ట్రా కరిక్యులర్ అవకాశాలను అర్థం చేసుకోవడానికి, ఉన్నత విద్యా బోధన పద్ధతులను పరిచయం చేయడం, వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి ఇండక్షన్ ప్రోగ్రాం ఎంతగానో ఉపయుక్తంగా ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ గాదిరాజు సత్యనారాయణరాజు విచ్చేసి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు నైతిక విలువలు, సామాజిక బాధ్యత పట్ల అవగాహన పెంచుకోవాలని కోరారు. క్రమశిక్షణతో లక్ష్యాలను చేరుకోవాలని, నేటి యువతరం కేవలం సాంకేతికతపై మాత్రమే దృష్టి పెట్టకుండా వాటికి మంచి మానవ నైపుణ్యాలు, మానసిక స్థైర్యం మరియు నిరంతర అభ్యాసం అనే మూడు కీలక అంశాలపై దృష్టి పెట్టాలని అన్నారు. కళాశాల ఉపాధ్యక్షులు గోకరాజు పాండురంగరాజు మాట్లాడుతూ D N R కళాశాలలో ఉన్న అధునాతన సౌకర్యాలు, అధ్యాపకుల బృందాన్ని, లైబ్రరీ వంటి వనరులను విద్యార్థులు పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని కోరారు. విద్యార్థులు తప్పనిసరిగా పాటించాల్సిన కాలేజీ క్రమశిక్షణ నియమాలు, ర్యాగింగ్ వ్యతిరేక నిబంధనల గురించి స్పష్టంగా తెలియజేశారు. కళాశాల పాలకవర్గ సంయుక్త కార్యదర్శి కె రామకృష్ణరాజు మాట్లాడుతూ విద్యార్థులు డిగ్రీ స్థాయిలో సాంప్రదాయ విద్యతో పాటు నైపుణ్యాలు కూడా పెంచుకోవాలని సూచించారు. అసిస్టెంట్ సెక్రటరీ are Ramakrishnaraju మాట్లాడుతూ ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులలో నూతన ఉత్సాహాన్ని, ఆత్మవిశ్వాసాన్ని నింపి వారి భవిష్యత్తు ప్రణాళికలకు బలమైన పునాది వేస్తుందని, విద్యార్థులకు ఉన్నత విద్య యొక్క అవగాహన పెంచడంతో పాటు వారిని అకాడమిక్ సవాళ్లకు సిద్ధం చేసి వారిలోని వ్యక్తిత్వాన్ని బలోపేతం చేయడానికి కార్యక్రమం దోహదపడుతుందని అన్నారు. కళాశాల పాలకవర్గ సభ్యులు పి రామకృష్ణరాజు మాట్లాడుతూ విద్యార్థులకు కళాశాల చరిత్ర, నియమాలు, తరగతి కార్యక్రమాలు, పరీక్షా విధానం, లైబ్రరీ, ప్రయోగశాలలు, ఎన్ఎస్ఎస్, ఎన్సీసీ, క్రీడలు, క్యాంపస్ జీవితానికి సంబంధించిన అన్ని అవకాశాలు మరియు సేవల గురించి పూర్తి వివరాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో P G courses director doctor A Krishnamohan, vice principals doctor K Usharani, doctor B Jyothi, అన్ని విభాగాల అధిపతులు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, అధిక సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఒక పేరెంట్, అదే స్టూడెంట్ పేరెంట్ వచ్చారు. యాక్చువల్గా అయితే నేను రెండు వేల తొమ్మిది దాకా పాలిటిక్స్లో ఉన్నాను. మేడం అప్పుడు నన్ను గుర్తుపట్టారు. కానీ D N R college association secretary వచ్చిన కాంచి పాలిటిక్స్ మానేశాను. యాక్చువల్గా రెండు వేల పదిలో సెక్రటరీ వస్తే అప్పుడు నో పాలిటిక్స్, అన్ని పార్టీలు మనిషి కిందే వచ్చి మారిపోయారు. ఎందుకంటే స్టూడెంట్స్ అందరూ అక్కడ అందరూ రకరకాల పార్టీలు అందరూ చదువుతారు కాబట్టి ఆల్ are equal ఉద్దేశంతో పాలిటిక్స్ మానేశారు. ఇంకోటి మీరు నచ్చింది అంటే ముందు పాప కూడా చెప్పారు, కార్పొరేట్ కాలేజ్ నుంచి మన కాలేజీకి వచ్చారంటే వెరీ గ్రేట్. ఎందుకంటే కార్పొరేట్ కాలేజీలో అందరూ బాగా చెప్తారు అనే కొంతమంది చెప్తారు, కొంతమంది గదిలో కూర్చుని పాఠం చెప్తారంటే బ్రెయిన్ సరిగ్గా పనిచేయదు, మాకు బాగా ఎక్కువ బుక్స్ మీద పెడతారు అంటారు. ఇక్కడ మరి కొంతమంది వచ్చి పాఠం చెప్తారు, స్పోర్ట్స్ అంత ఫ్రీడంగా ఉంటుంది, రెండు వస్తాయని చెప్పి ఇక్కడ చెప్తారు. సో చాయిస్ తీసుకుని వచ్చారు సార్. కానీ ఇక్కడ వీరికే కాకుండా శ్రీకాకుళం నుంచి ఇంతకుముందు చెప్పడం జరిగింది.
ఇక్కడే ఉన్నారు కదా.
వాటి మీరు వారందరినీ ఆదర్శంగా నేను కోరుకుంటున్నాను. ఇక్కడ మంచి టీచింగ్ స్టాఫ్ కూడా ఉండటం జరిగింది, వారిని కూడా ఉపయోగించుకోండి. మీకు వారు చెప్పిన టీచింగ్ స్టాఫ్ స్టాఫ్ చెప్పిన పాఠాలను అర్థం కాకపోతే మళ్ళీ ఎక్స్ట్రా క్లాస్ చెప్పని చదువుకోండి.
పాస్వర్డ్ కావాలా సార్?
అలాగే ఇక్కడ ఉన్న పేరెంట్స్కి ప్రిన్సిపాల్ గారు మీ అబ్బాయి ఎలా చదువుతున్నాడు ఏంటి ఏదో అడిగినా ఎప్పుడు చెప్తూ జరుగుతుంది.
జీవనబాబు గారు ఉన్నారు. పాస్వర్డ్ అడగండి.
అలాగే వారి యొక్క అటెండెన్స్ పంపుకున్నా పంపుతారు, విద్యార్థి రిజల్ట్స్ కూడా పంపడం జరుగుతుంది.
నాలుగు సంవత్సరాల్లో మనం ప్లేస్మెంట్లో ఇచ్చిన కంపెనీల లిస్ట్ ఊరికే చదువుతున్నాను, మీకు ఐడియా ఉండాలని. Infosys, Wipro, Tech Mahindra, H C L, M X Biotech, M S N Laboratories, Aurobindo, Divi's Laboratory, B S B S C P L, Hetero Drugs, Deccan Fine Chemicals, Innova Source Services Private Limited, Apollo Pharmacy, Foxconn C X, India Immunological Limited, Aries Agro Limited, Talent Shine India Private Limited, Skill Junior, Techno Task. అలాగే వచ్చి మన యొక్క స్టూడెంట్స్కి ప్లేస్మెంట్లు ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఎనభై శాతం ప్లేస్మెంట్లో తీసుకుని విద్యార్థులు సాధించిన ఈ చుట్టుపక్కల ఏకైక సంస్థ D.N.R College అనటంలో ఎటువంటి పని లేదు, ఈ సొసైటీకి లాభం అక్కర్లేదు. నో లాస్ నో ప్రాఫిట్ తో రన్ చేసే ఆర్గనైజేషన్, స్టూడెంట్స్ కి అతి తక్కువ ఫీజులతో.
నేను జనరల్గా ఈ పుణ్యభూమిలో అని అంటాను ఇప్పుడు, ఇది పుణ్యభూమి అని నా లెక్క. ఎంచేతంటే నేను కూడా నా చిన్నప్పటి నుంచి, అంటే నేను అరవై ఏళ్ల క్రితం చదువుకున్నాను ఇక్కడ కాలేజీలో, అరవై ఏళ్ల క్రితం చదివాను. ఇది ఆ మహానుభావులు దంతులూరు నారాయణరాజు గారు కృషితో వారి ఎంతో కృషి చేసి డొనేషన్లు కలెక్ట్ చేసి ఆ రోజున ఆయన స్థాపించిన మూలాన మనం అందరం ఇక్కడ ఇందులో చదువుకోగలుగుతున్నాం. పట్టుబట్టి తీసుకొచ్చి కాలేజీ పెట్టారు. మరి ఈ కాలేజీ దినదినాభివృద్ధి చెందుతూ ఎంత దూరదృష్టి అంటే వాళ్ళకి మామూలుగా కాలేజీ పెట్టడానికి ఇరవై కాలేజీలతో మరి ఎంతో మంది స్టూడెంట్స్ ఎంతో మంది స్టూడెంట్స్ అంటే దేశం కాదు, అన్ని దేశాల్లో, దేశం ఒకటే కాదు, మన దేశం కాదు, అన్ని దేశాల్లో.
కోర్సెస్ ఇవన్నీ కూడా దినదిన ప్రవర్ధమానం చెందుతూ వర్ధిల్లుచున్నవి. అదేవిధంగా కంబైన్డ్ స్టేట్లోనే కాదు, విడిపోయిన తర్వాత కూడా ఈ కళాశాలకు ఉన్న ప్లే గ్రౌండ్ ఏ కళాశాలకు కూడా లేదని చెప్పడానికి నేను ధైర్యంగా మాట్లాడుతున్నాను. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభై నాలుగు ఇంటర్మీడియట్ డిగ్రీ కూడా నేను ఇదే కళాశాలలో చదువుకుని ఇదే నేర్చుకున్నాను. ఎవరు ఏ స్థితికి వెళ్తారో తెలియదు కూడా. ఈ నిజంగా ఈ కళాశాల మీరు ఎన్నుకుని ఈ కళాశాలలో జాయిన్ అయినందుకు మీ ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతూ, మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఏ టైం అయినా డైరెక్ట్గా వచ్చి మమ్ము కానీ మా మేనేజ్మెంట్ వారు కానీ మీరు కలిసి మీ అనుమానం నివృత్తి చేసుకోవచ్చు. దీంట్లో చదవడం అంటే మీ జీవితానికి ఒక